ఇప్పుడు మీకు చెప్పిన 23 ఆలయాలు కూడా ఒక టెంపుల్ క్లస్టర్ చేస్తున్నాం. వీటిని తప్పకుండా కూడా రివైవ్ చేయాలి. ఇవి మన హెరిటేజ్ సైట్స్, అంటే వీటికి ఎంతో ఆధ్యాత్మిక ఇంపార్టెన్స్తో పాటు చారిత్రాత్మక ఇంపార్టెన్స్ కూడా ఉంది. కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు చరిత్రలో ఇవి నిలిచిపోయినాయి. వీటిని మనం సంరక్షించుకోవాలి. ఇది మన బాధ్యత, మన కల్చర్, మన హెరిటేజ్. కాబట్టి ఇవన్నీ కూడా ఆ రకంగా కూడా ప్రభుత్వాలు వీటి పట్ల శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చూపించరా, హిందూ భక్తులుగా మేం చేసుకుంటాం. ఇది అంటున్నాం. మీ దగ్గర డబ్బు లేదా? ఇప్పుడు డబ్బు లేదంటారు, ఆలయ డబ్బు తింటూ ఆలయాలకు అభివృద్ధి కోసం డబ్బు లేదంటారు. ఇది ఎంత విడ్డూరం అనిపిస్తుంది అసలు. అది కాదండి, ఆలయ వ్యవస్థకి డబ్బు లేని వాళ్ళు దానికి ఒక బోర్డు పెడతారు, వాళ్ళకి జీతాలు ఇస్తారు. వాళ్ళకి ఎందుకండి? వీళ్ళకి జీతాలు కావాలా? స్వామి పస్తుండాలా? ఆలయాలకు సంబంధించిన వాళ్ళకి జీతాలు ఉండాలి, ఎందుకంటే వాళ్ళ అవి లేకపోతే వాళ్ళ కుటుంబాలు గడవు.
కరెక్ట్.
కానీ ఆ ఆలయానికి మూలమైన పరమాత్ముని మాత్రం పస్తు పెడతారా? ఆయన్ని పస్తు పెట్టడం అంటే మనం పస్తు ఉండడమే. రేపొద్దున మన రానున్న తరాలు పస్తుంటాయి. ఇది గ్రహించటం లేదు. ఆయనకు అక్కర్లా, ఆయనకి ఆకలి దప్పిక ఏమిటి చెప్పండి? అది మనకి నష్టం. అక్కడ ఏదైతే మనం చేస్తున్నామో, ఎందుకంటే ఒక శక్తి దారపోసి ఆ ఒక ఆలయాలను వాళ్ళు సంరక్షించారో వాటిని మనం పరిరక్షించకపోతే, ఏవైతే స్వామివారికి చేయాల్సిన కైంకర్యాలు ఏవైతే ఉంటాయో అవి చెయ్యాలో అవి జరగనప్పుడు అది అనిష్టమే కదా.
అంతే.
ఇది జరుగుతోంది, అందుకే జరుగుతోంది, అందుకే అక్కడ ఆ ప్రాంతాలు అలా ఉన్నాయి. కాబట్టి we have to understand. ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుకునేది అది. ఈరోజు మీరు ఇదేదో కేవలం ఒక గుడి అని తీసిపడేయద్దు. దాంట్లో చాలా చరిత్ర ఉంది, దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది, సిగ్నిఫికెన్స్ ఉంది, చాలా ఉంది. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాగా ఇన్ని ఆలయాలు మేము ఫస్ట్ చేసింది పరశురాముడు ఆలయం. పరశురాముడు ఆలయంలో మరి దాన్ని ఆక్రమించింది హిందువులే.
ఇది మరీ విడ్డూరంగా ఉంది.
హిందువులే అంటే చాలా వరకు హిందువులే చేస్తున్నారు. ఇది మొదటగా మేము చేసింది ఇది. పరశురాముడు ఆలయంలో ఎవరు కబ్జాదారులన్న క్వశ్చన్ చేయండి, చెప్తారు ఎవరు. పరశురాముడు ఆలయం ఎక్కడైతే Begum Bazar Chhatri, proper Hindu belt, Hindu area, ఎందుకు కబ్జా జరిగింది? కొన్ని ఏళ్లగా కోర్టు కేసులలో నలిగింది. ఎట్టకేలకు తీర్పు వచ్చింది 2 years back. ఏమని? అది తీర్పిచ్చిన సీజే గారు కూడా ఇది ఒక వెక్సేషియస్ అని రాశాడు ఆయన. ఎంత దారుణమైన ఇది అని ఆయనే పేర్కొన్నాడు, ఇది వెక్సేషియస్ ఇది అని. ఇక్కడ జరిగిన పరిణామం 2 years ముందే కోర్టు తీర్పు ఏమనిచ్చారు సతీష్ చంద్ర శర్మ గారు, సీజే గారు.
ఇంత దారుణమైనది నేను చూడలేదు. దీని మీద ఇంతకుముందు ఫైల్ అయిన అన్ని పెటిషన్లని డిస్మిస్ చేసి పడేశాడు ఆయన. చేస్తూ దీన్ని మీరు ఆధీనంలో తీసుకోండి అని డిపార్ట్మెంట్కి ఉత్తర్వు ఇచ్చారు. ఇది వచ్చినట్టు వాళ్ళకి తెలుసు, స్థానిక ఎంక్రోచర్స్కి తెలుసు, అందరికీ తెలుసు. అందరూ గప్చుప్. అక్కడున్న పరశురాముడి విగ్రహాలను తీసుకెళ్ళి మఠంలో పెట్టేశారు. అక్కడున్న హనుమంతుడి విగ్రహాన్ని కొల్లగొట్టారు. ఎందుకు? 60 కోట్ల ప్రాపర్టీ అది దాదాపు. అది కబ్జా చేద్దామని, కబ్జాదారుల్లోకి కబ్జా చేద్దామని ఆ ఆలయాన్ని అంత సైలెంట్గా ఉంచారు. ఎవరుంచారు? ఎందుకు చేశారు? ఎవరు ఈ దైవద్రోహం చేసిందో వాళ్ళకే తెలియాలి. ఎవరు చేశారు? ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇవన్నీ కోర్టు పేపర్ ఉందండి, ఆర్డర్ ఉంది, ఎంక్రోచర్స్ని వెకేట్ చేయించండి అని ఆర్డర్ ఉంది. అదృష్టవశాత్తు అది నాకు వచ్చింది, నా వరకు వచ్చింది. మొదటి ఆలయం ఇదే, పరశురాముడి ఆలయం, బేగం బజార్ ఛత్రి, గోషామహల్లో ఉన్న బేగం బజార్లో మనం చేసిన పని. ఎందుకు జరిగింది? 2 సంవత్సరాలు ఆగాలనా కోర్టు ఆర్డర్ ఉండగా? ఏది వాళ్ళని ఆపింది? ఎవరు వాళ్ళని ఆపారు? ఎందుకు ఎవరు మౌనంగా ఉన్నారు? అర్థమవుతుందా?
Clear cut.
అప్పుడు వెళ్ళి లెటర్ ఇచ్చాం. దీని మీద ప్రసార మాధ్యమాల్లో ఫస్ట్ చూపించాం, ఇంత అన్యాయం జరుగుతోంది, పరశురాముడికి గుళ్ళే అరుదుగా ఇక్కడ మన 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 తెలంగాణ ఆంధ్రాలో చాలా తక్కువ, ఒకటో రెండో గుళ్ళు నాకు తెలిసి. తెలంగాణలో మీకు పెద్దగా పరశురాముడి గుళ్ళు ఎక్కడ లేవు మీకు.
అవును, పరశురాముడికే తక్కువే ఉంటాయి
నార్త్లో ఉన్నాయి, మళ్ళీ కేరళలో అటు సైడ్ చాలా ఉన్నాయి, తెలుగు రాష్ట్రాలు తక్కువ.
తెలుగు రాష్ట్రాల్లో తక్కువ.
అలాంటి అరుదైన పరశురాముడి గుడికి ఏదో మనం ఉత్సవాలు చేసేసుకుంటాం, అవి చేసేసుకుంటాం, కానీ కళ్ళ ముందు కనపడుతుందిగా, ఏ ఒక్కళ్ళు ప్రశ్నించలేదా?
దశ అవతారాల్లో కూడా ఉన్నాడు కదా మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ శ్రీరామ శ్రీకృష్ణ బౌద్ధ కలికి అని పరశురామ అని చెప్తాంగా మనం,
పరశురాముడు. మరి ఆయన అంటేనే ధర్మానికి పరాక్రమానికి ఆయన కదా.
దశావతారాల్లో చెప్తారు కదా.
మరి అలాంటి ఆయనతోనే ఇలాంటి వేషాలు వేసిన వాళ్ళని ఏమన్నాను చెప్పండి? ఆయన చిరంజీవి, ఆయన చిరంజీవి ఎక్కడి నుంచో చూస్తూనే ఉన్నాడు ఈ పాపాత్ములందరూ ఎవరైతే తప్పు చేశారు.
అవును,
తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది వాళ్ళకి, ఖచ్చితంగా వాళ్ళ జీవితాల్లో పనిష్మెంట్ ఉంటుంది. ఇదే కాదు, దైవద్రోహం చేసిన ఎవరికైనా పనిష్మెంట్ ఉంటుంది. అలాంటిది తీసుకొచ్చి పూర్తిగా రూల్ ప్రొసీజర్స్ ఫాలో అయ్యి లెటర్లు పెట్టి అన్నీ పెట్టి ఇంకా ఆఖరికి వినకపోతే 200 మందితో అప్పటికప్పుడు వెళ్ళి ధర్నా చేశాను.
ఏమిటి మీ డిమాండ్ అంటారు. మా డిమాండ్ ఏముంది? ఏమన్నా డిమాండ్ ఏమన్నా ఇదా? ఒక భక్తురాలుగా అడుగుతున్నాం, ఏ కోర్టు ఆర్డర్ పెట్టుకొని మీరు ఎందుకు దీనికి కబ్జాసురుల చెర నుంచి ఎందుకు మీరు విడిపించలేకపోయినారు? ఇదే మనం ప్రశ్నించింది. అప్పుడు 3 రోజులు 4 డేస్ ఆగమన్నారు. నాలుగో రోజు వచ్చారు, కబ్జాను తీసేశారు. అది ఒక 60 కోట్ల ప్రాపర్టీ.
అన్నీ కోట్లే.
అన్ని కోట్లే. కమర్షియల్ ప్లేస్ అది. బేగం బజార్లో ప్రాపర్ కమర్షియల్ ప్లేస్ అది. 60 కోట్లు ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. అలాంటి ప్రాపర్టీ మనం ఆ భగవంతుడు అవకాశం ఇచ్చి మనల్ని అట్లా ప్రేరేపించాడు చేయించడానికి. ఉద్యమించాం దానికోసం.